సో మీరేం చూస్తారన్న ఒక యాక్టర్లో?
ఇప్పుడు హరీష్ శంకర్ గారి దగ్గర ఒక టైప్ ఆఫ్, ఇందా చెప్పాను కదా దూకుడు ఎక్కువ, ఒక అగ్రెసివ్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది. సో అది ఆయన క్యారెక్టర్లో క్లియర్గా కనబడుతుంది. కేర్ చేయరు ఎవరు. నా దాంట్లో కొద్దిగా చిన్న ఫన్ టచ్, నేను కొద్దిగా హ్యూమరస్గా ఉంటూ ఉంటాను. సో అట్లా ప్రతి ఒక్క డైరెక్టర్కి ఒక్కొక్క ఇది ఉంటుంది కదా, అది ఎక్కువగా రాసేటప్పుడు తెలియకుండా ఎవరి వ్యక్తిత్వం ఎలా ఉందో అలా ఉంటుంది వాళ్ళ రాత. సో అది డైరెక్టర్స్ హీరోలకి అడాప్ట్ చేసినప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. సో మేబీ నేను చిన్నప్పటి నుంచి
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పింది. బేసిక్గా నేను ఆ క్యారెక్టరేషన్ ఎక్కువగా మహేష్ బాబు గారిలో, అల్లు అర్జున్లో ఎక్కువ చూశాను. నేను ఒకసారి చెప్పే కూడా మహేష్ బాబు గారి గురించి చెప్తూ, పాదరస ఒరబడి నరనరమైన విశ్వరాచడి దూకుల్లో ఆ లైన్ ఆయనకి సరిపోద్ది అని చెప్పారు. అంటే ఇప్పుడు మన బ్యానర్లో సీతమ్మ చూస్తే మహేష్ బాబు గారిలో ఒక శ్రీకాంత్ అడ్డాలను చూస్తాం, శ్రీను వైట్ల గారి సినిమాలో శ్రీను వైట్ల గారి మాడ్యులేషన్ కనిపిస్తుంది, పోకిరి చూసినప్పుడు జగన్ గారి మాడ్యులేషన్ కనిపిస్తుంది. సో ఏ డైరెక్టర్ తగ్గట్టుగా డైరెక్టర్ అతను ఈజీగా మౌల్డ్ అయిపోతుంటాడు, ఈజీగా ఓన్ చేసుకుంటాడు డైరెక్టర్ని.
మోల్డ్ అయిపోతుంది,
That is the supreme quality to be possess for any actor.
for an actor.
So అది ఇందాక హరీష్ అన్న అన్నట్టు రాసే మాదెంత ఉందో దానికంటే గొప్పతనం చేసే హీరోస్.
కరెక్ట్.
ఎందుకంటే ఒక పూరి గారితో చేసినప్పుడు, వెంటనే ఒక త్రివిక్రమ్ గారితో చేసినప్పుడు, సుకుమార్ గారు, వాళ్ళు హీరోలు డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అడాప్ట్ అవుతున్నారు చూసారా. సో ఆ హీరోలది కూడా చాలా గ్రేట్నెస్. ఈ డైరెక్టర్ ఏం అడుగుతున్నాడు, సో అతని దాంట్లో ఉన్న ప్లస్ ఏంటి, అది తీసుకుని వాళ్ళు పెర్ఫామ్ చేయడం అనేది that's the greatness of the actors. So ఆ రెండు సింక్ అయితే వండర్స్ జరుగుతాయి, ఏది నాన్ సింక్ అయినా.
రైట్, గ్రేట్.
Thank you అన్న, ఇంత మంచి ఇది ఎప్పుడు నేను బ్రెయిన్లో పెట్టుకుంటా. Thank you so much. నా ఇన్ఫర్మేషన్ నేను తీసేసుకుంటా.
మీరిద్దరు ఇంత బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు, సక్సెస్ఫుల్ చూసారు కాబట్టి ఒక సినిమాలో జనాలు కనెక్ట్ అవ్వాలంటే ఆ యూఎస్బి ఏమనుకున్నారు? యువర్స్ is comedy, అక్కడ is heroism. So ఇప్పుడు ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిలిం వస్తుంది, బట్ ఆ యూఎస్బి పాయింట్ ఏమనుకుంటున్నారు?
ఆ సీక్రెట్ ఎవరికి తెలియదండి. ఆ సీక్రెట్ తెలిస్తే ప్రతి వాడు ప్రతి ఫ్రైడే బ్లాక్ బాస్టర్లే వస్తాయి. బట్ ప్రతి వాళ్ళు ఒక యూఎస్బిని బిలీవ్ చేసి తీస్తారు ఫిల్మ్.
రైట్
ఇది ఆడియన్స్కి వర్క్ అవుతుంది, ఈ సినిమాలో ఈ కంటెంట్ వాళ్ళకి రీచ్ అవుతుంది అని చెప్పి బిలీవ్ చేసి చేస్తాం. సో ఫ్రైడే ఆడియన్స్ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారనేది మా థియేటర్లోకి వెళ్ళి ఆ ఫ్రైడే ఫస్ట్ షో పడే వరకు టెన్షనే. అది ఒక్కోసారి వర్కౌట్ అవ్వచ్చు, ఒక్కోసారి రివర్స్ అవ్వచ్చు. కానీ మనం ఎప్పుడూ ప్రిడిక్ట్ చేయలేం. బట్ బిలీఫ్ ఇది వర్క్ అవుతుంది అనేది ఎంత బిలీఫ్ చేసి మనం దాన్ని ప్రొడక్ట్ తీసుకెళ్తాం అనేది ఎవరి ప్రయత్నం అయినా.
రైట్
మార్కెట్ అనేది ఎప్పుడూ వాళ్ళు అన్ని రకాల సినిమాలు చూస్తారు. They love any kind of film, but you have to engage చేసేలా మనం కూర్చోబెట్టాలి.
రైట్.
అది
హరీష్ శంకర్ గారు, మీకు కూడా నర్వస్నెస్ ఉంటుందా? మీరు కూడా ఆ భయం చిన్నది?
నాకు చాలామంది అడుగుతుంటారు మీరు అడిగినట్టు సక్సెస్ని ఫెయిల్యూర్ని ఎలా తీసుకుంటారని. నేను ఆశీష్ కూడా అదే విషయం చెప్దాం అనుకున్నా. ఆశీష్ కూడా రిలేటెడ్ అయ్యే మ్యాటర్ కాబట్టి చెప్తున్నాను.
యా,
మనం ఏం పని చేద్దాం అనుకున్నాం లైఫ్లో, ఆ పని చేయడమే సక్సెస్. నేను సినిమాలు డైరెక్ట్ చేద్దాం రాద్దాం అనుకుని వచ్చాను, అదే పని చేస్తున్నా. ఒక సినిమా తీయడమే నేను సక్సెస్ఫుల్ కెరీర్ నడుపుతున్నట్టు. ఆ సినిమా మీకు కూడా నచ్చింది అనుకోండి, అది బోనస్.
బోనస్.
నేను చాలాసార్లు చెప్పే విషయం. సో నువ్వు ఈ సినిమా ఎంత ఆడుతుంది, నా రేంజ్ ఎంత పెరుగుతుంది, దీని తర్వాత నేను ఎంత రెమ్యూనరేషన్ తీసుకోవచ్చు, నేను వెళ్తే ఎంతమంది నాతో సెల్ఫీ దిగుతున్నారు, ఇది ఈ అటెన్షన్ వదిలేసి you love camera. నీకు యాక్టింగ్ ఉండాలి. పొద్దున్న లేస్తే నేను యాక్టింగ్ ఇష్టపడాలి. నువ్వు పొద్దున్న లేస్తే రాసుకోవడము, సినిమా షూటింగ్ చేయడమో చేస్తాను కదా. As long as you love your work, That is always successful. నీ సక్సెస్ ఒక 10 మందికి నచ్చచ్చు, నెక్స్ట్ టైం కొన్ని కోట్ల మందికి నచ్చచ్చు. కోట్ల మందికి నచ్చినప్పుడు బోనస్. సో జనాలకి ఏదైనా నచ్చిందంటే దాన్ని బోనస్కి తీసుకోవాలి తప్ప అదే సక్సెస్ అనుకొని ఒకవేళ సినిమా అయినా సరిగ్గా నడవకపోతే అది డిప్రెస్, అది అసలు నాకు నర్వస్నెస్ అనేది ఉండదండి.
రైట్,
అంటే చాలామంది చెప్తుంటారు, అలా నర్వస్నెస్ ఉంటే షాక్ తర్వాత నీకు ఎంత దూరం వచ్చేవాడు.
ఖచ్చితంగా. అంటే జర్నీ కంటిన్యూ చేయాలంటే మేబీ ఇన్నేళ్ళైనా, ఇన్నాళ్ళు మీ జర్నీ స్టార్ట్ అయింది, ఎప్పుడో స్టార్ట్ అయింది, బట్ ఇప్పటికీ అది స్టిల్ లైక్ హరీష్ శంకర్ అంటే అందరికీ తెలుసు. సో అది ఇంత కంటిన్యూ చేయడానికి రీజన్ ఇదే అంటారా, మీరు పట్టించుకోపోవడం?
We love films అండి, అంతే.
Okay,
It's your always love film chooses you. నేను చాలాసార్లు చెప్తా, నేను ఇప్పుడు కావాలంటే బాహుబలి తీయాలంటే తీయలేము.
right,
బాహుబలి సినిమా నన్ను చూస్ చేసుకోవాలి. నా లైఫ్లో నాకు చాలాసార్లు జరిగిన ఎక్స్పీరియన్స్ ఇది. ఇప్పుడు అతను కూడా ఏదో సినిమా అనుకుని ప్లాన్ చేసుకుని టక్కుని ఈ సినిమాకి వచ్చాడు. సినిమా will choose you అంటే సినిమా పట్ల మీకు త్రికరణ శుద్ధిగా ఒక ప్రేమ, ఒక గౌరవం ఉంటే సినిమా ఇండస్ట్రీ మీరు ఏ మారుమూలలో ఉన్నా ఎక్కడున్నా ఇట్లా లాగి తీసుకొచ్చి పుల్ చేసి ఇండస్ట్రీలో కూర్చోబెడుతుంది. అది నేను నమ్ముతాను బాగా.
right,
And my belief is respect the auditorium. Auditorium అంటే మనం ఒక 250 మంది సీటింగ్ కూర్చొని చూసే ప్రేక్షకులకి మనం ఒక 2.5 గంట సినిమా ఇస్తున్నప్పుడు just we can keep it some ఒకటి మైండ్లో పెట్టుకొని మనం సినిమా తీసేటప్పుడు it's like that balance ఉంటుందేమో అని నేను ఫీల్ అవుతాను.
correct,
టిప్స్ అని కాదు కానీ కరెక్ట్ అని చెప్పింది. అంటే ఆడియన్స్కి ఇది సరిపోద్దులే, ఆడియన్స్కి పెద్దగా మనంత తెలివి ఉండదు అనుకోవడం అంత మూర్ఖత్వం కూడా ఉండదు.
అని అది take it for granted. Correct correct.
true,
ఇంకొద్దిగా డీటెయిల్గా
I always wanted say audience are far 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 genius, far far superior intellectual than us.
you should respect them. Yes,
That's what I believe. ఎందుకంటే మన దృష్టి అంతా ఎప్పుడు సినిమాల మీద ఉంటుంది, వాళ్ళకి 100 రకాల అవేర్నెస్ ఉంటుంది ఆడియన్స్కి. సో నా దృష్టిలో ఎప్పుడు ఆడియన్స్ ఇంటెలిజెంట్ బేసిక్గా.
right,
more than us. వాళ్ళే కరెక్ట్ జడ్జిమెంట్ ఇస్తారు. అందుకే irrespective of any critics, any reviews compare చేసుకున్నా కూడా ఆడియన్స్ చేతిలో ఉన్న సక్సెస్ అయ్యే సినిమా సక్సెస్ రేట్ ఎక్కువ.
అంతే కదా,
That's any day audience are the first intelligent person.
definitely అంతే కదా,
వాళ్ళు సినిమాని చూసి జడ్జ్ చేసి రిజల్ట్ ఇచ్చేది వాళ్ళు కాబట్టి.
అన్న, మా ట్రైలర్ చూసాక మీకు ఏమనిపించింది? Love Me If You Dare, first thought, me first thought.
నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యా, ఏంటిది అసలు, ఏ జానర్ ఇది, it's a love story or it's a horror, అసలు ఏం చూపించబోతున్నారు. But I felt it's very interesting.
So మేము ఏదైతే కొత్తదనం చూపిద్దాం అనుకున్నామో మీకు అది trailer through మీకు అనిపించింది.
Yeah, అదే చెప్తున్నాను కదా, వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది.
నాకు రాజన్న ముందే చూపించారు, రిలీజ్ ఆఫ్ చూపించారు ఆఫీస్లో. ఫస్ట్ టైం రాజు గారు కంటెంట్ గట్టిగా పట్టుకున్నారు. ఏదో ఆశీష్కి ఎలివేషన్ షాట్లు, ఆశీష్ బిల్డప్ షాట్లు, ఒకడు వస్తున్నాడు వాడు కొడుతున్నాడు అని ఆశీష్ గురించి ఎవడో వేరే క్యారెక్టర్లు ఎలివేషన్ ఇస్తుంటే ఇంటర్కట్లో హీరో షాట్లు వేసి అట్లా కాకుండా ఒక బలమైన కథలో ఆశీష్ని పెడుతున్నాడు అనిపించింది.
పవన్ కళ్యాణ్ సార్తో మీది, రవితేజ సార్తో మీది, రెండిట్లో మీకు ఏది ఎక్కువ ఇష్టం?
అసలు నాకు ఇష్టం కానీ ఏ సినిమా చేయను నేను.
ట్రూత్ కావాలి. అంటే ఇష్టం అంటే లైక్ ఒక థింగ్ ఉంటుంది కదన్న, మనం ఇప్పుడు ఇది కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ఇది మీరు ఇది చేసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది చేసేటప్పుడు. కానీ మీరు పడుకున్నప్పుడు కూడా మీకు స్ట్రైక్ అయ్యే ప్రాజెక్ట్ ఏంటి రెండు?
పడుకున్నప్పుడు స్ట్రైక్ దాన్ని కొంచెం మార్చి చెప్తాను నేను. పడుకున్నప్పుడు కూడా ఉలిక్కి పడతా నిద్రలేచే ప్రాజెక్ట్ ఉస్తాద్ భగత్ సింగ్.
<laughs> Okay, that's direct.
Kalyan గారు ఎప్పుడు డేట్స్ ఇస్తారు?
ఎందుకంటే అది డెఫినెట్లీ
ఇంక ఎందుకంటే లేదు, అది క్వశ్చన్ చేసి ఆన్సర్ ఇచ్చిన అయిపోయింది అంతే.
వెరీ నైస్.
అన్న మీరు
యాక్చువల్లీ ఆశీష్ అడగాలనుకుంది ఏంటంటే, ఒకవేళ ఇద్దరితో సేమ్ టైంలో, ఇందాక మీరు అడిగారు కదా క్వశ్చన్, సేమ్ అలానే చేస్తుంటే ఫస్ట్ షెడ్యూల్ ఎవరితో చేస్తారని అడిగాను అనుకున్నాడు.
సేమ్ టైమే చేస్తున్నా కదా, చేసాం కదా. ఫస్ట్ షెడ్యూల్ కళ్యాణ్ గారితో చేసాం, తర్వాత ఇక్కడ సినిమా ఫినిష్ రవితేజ్ గారితో చేసాం.
ఆహా.
Love Me If You Dare May 25th వస్తుంది. And thank you so much Harish అన్న, అనిల్ అన్న, మీ బిజీ స్కెడ్యూల్స్ నుంచి మా లవ్ మీ if you డేర్కి time ఇచ్చినందుకు. మీలాగే ఆడియన్స్ కూడా 25th రోజు మాకు టైం ఇచ్చి మా సినిమాని చూసి వాళ్ళ ఒపీనియన్స్ చెప్తారని కోరుకుంటూ thank you, thank you so much. Watch Love Me If You Dare on May 25th, only if you dare.
Hi guys, Harish Shankar. Dil Raju ప్రొడక్షన్స్లో May 25th Ashish హీరోగా love me if you dare ఈ సినిమా వస్తుంది. ఆశీష్ అండ్ వైష్ణవి, కీరవాణి గారి మ్యూజిక్, పిసి శ్రీరామ్ గారు కెమెరామెన్ దీనికి cinematography. So 25th in theatres, తప్పకుండా చూడండి. అండ్ ట్రైలర్ టీజర్ చూసినప్పుడు డెఫినెట్గా మనం ఇప్పటివరకు చూడని ఒక సినిమాని చూడబోతున్నాం అనే విషయం మనకు అర్థమైంది. So let's wait and see for May 25th Love You If You Dare.
So May 25th Love Me మీ ముందుకు రాబోతుంది. ఆశీష్ తన రెండో ఫిలింతో వస్తున్నాడు. సో డెఫినెట్గా Ashish and Vaishnavi Chaitanya and Harshit Reddy and Hansitha, so young producers of Dil Raju గారి ఫ్యామిలీ, సో వాళ్ళు కూడా వస్తున్నారు. సో వీళ్ళందరినీ అండ్ పిసి శ్రీరామ్ గారు, కీరవాణి గారు legendary persons. So director Arun కూడా చాలా డిఫరెంట్ జానర్, ట్రైలర్ దగ్గర నుంచి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో డెఫినెట్గా వచ్చి ఈ సినిమాని థియేటర్స్, నిజంగా థియేటర్స్లోకి జనాలు మీ అందరు ప్రేక్షకులందరూ వచ్చి ఈ సినిమాని బ్లెస్ చేయండి. So May 25th, so please watch Love Me If You Dare.